మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శంబిపూర్ రాజు ఆధ్వర్యంలో గండి మైసమ్మలో నిర్వహిస్తున్న దీక్షా దివస్ కార్యక్రమానికి శేర్లింగంపల్లి నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రబెల్లి సతీష్ రావు ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ముందుగా ఎల్లమ్మబండ చౌరస్తాలో పార్టీ నాయకులతో కలిసి ఆయన పాదయాత్ర చేశారు.
మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు దీక్షా దివాస్ ఈ ప్రోగ్రాం కోసం Alwyn colony division one twenty four division నుంచి పెద్ద సంఖ్యలో మేడ్చల్ మా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. చలో మేడ్చల్ ప్రోగ్రాం పిలుపు ఇవ్వడం జరిగినది. ఈ దీక్షా దివాస్ ఉద్దేశం ఏంటంటే కేసీఆర్ గారు రెండు వేల లేదు లేదు ఏది ఏమైనా వస్తే తెలంగాణ, లేకుంటే కేసీఆర్ శవయాత్ర, జైత్రయాత్ర కావాలా శవయాత్ర కావాలని పిలుపు మేరకు చిదంబరం గారు మన తెలంగాణ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నామని అనౌన్స్మెంట్ చేయడం జరిగినది. ఈ దీక్షా దివాస్ జరుగుతున్నది అని తెలియజేయడం కోసం మరలా ఒకసారి ఈ కాంగ్రెస్ కబంధ హస్తాల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడి బడుగు బలహీన వర్గాలకు పదేళ్ళు ఏ విధంగా పరిపాలన అందించిన కేసీఆర్ ఉన్నారో అదే కంటిన్యూ చేయాలని మేము కంకణం కట్టుకొని ఈ కాంగ్రెస్ను పంపించే వరకు మా పోరాటం ఇదే విధంగా సాగుతుంది. ప్రతిరోజు మళ్ళీ కావాలంటే ఇంకొక దీక్ష కూడా మేము పూనుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలంగాణను, తెచ్చిన తెలంగాణను బంగారు తెలంగాణగా కాపాడుకుంటూ మా ప్రాణ త్యాగం చేసినా పర్లేదు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా కేసీఆర్ గారు చేశారో ఆ విధంగా చేస్తాం. జై తెలంగాణ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.